నేను సాన్ల విశ్వరూపాచారి, ఆంధ్రప్రదేశ్ State Government Retired Employees Association జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున జాతీయ పెన్షనర్ల దినోత్సవం. పెన్షనర్లందరూ ఎంతో పండుగగా జరుపుకునే డిసెంబర్ పదిహేడవ తేదీ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం. అదే సెప్టెంబర్ ఐదున సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని టీచర్స్ డేగా ఏ విధంగా జరుపుకుంటారో, అదేవిధంగా నవంబర్ పద్నాలుగున చిల్డ్రన్స్ డేగా నెహ్రూ గారి జయంతిని జరుపుకునే విధంగానే ఈ రోజున జాతీయ పెన్షనర్ల దినోత్సవం కూడా జరుపుకుంటూ ఉన్నాం. అంటే పెన్షనర్లందరికీ కూడాను పెన్షన్ అనేది హక్కు, అది ప్రభుత్వాల దయాదాక్షిణ్యంతో ఇచ్చేది కాదు. ప్రతి పెన్షనర్ కూడా రిటైర్ అయిన తర్వాత ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ అయ్యి వాళ్ళు స్వశక్తితో ఎంతో ఆ, గౌరవంగా జీవించడానికి అనువంగా మరి ప్రతిఫలం ఇచ్చే విధంగా మరి పెన్షన్ రూపొందించబడింది. ఈ విధానాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండున చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ ఇచ్చినందున ప్రతి పెన్షనర్ కూడా హక్కుగా ఈ రోజున పెన్షన్ పొందుతూ ఉన్నారు, గౌరవప్రదంగా జీవిస్తూ ఉన్నారు. దీనికి మూల కారణం డిఎస్ నకారా గారు. డిఎస్ నకారా గారు ఆ రోజున కేంద్ర ప్రభుత్వం లిబరలైజ్డ్ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టినప్పుడు ఒక తేదీ నిర్ణయించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాడు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళకే ఇది వర్తిస్తుంది అని చెప్పడం మూలంగా ఆయన దానికి వ్యతిరేకంగా రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం ఇది చెల్లదు అని కోర్టులో వేసి చాలా కృషి చేసి మరి ఎంతో పట్టుదలగా ఆ, మరి సాధించినందువల్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అది దేశంలోని అందరు పెన్షనర్లకు కూడా ఎంతో మేలు జరిగే విధంగా మరి ఈ చారిత్రాత్మక తీర్పు వచ్చిన రోజున మనం జాతీయ పెన్షనర్ల దినోత్సవంగా జరుపుకుంటూ ఎంతో ఉత్సాహంగా పెన్షనర్ల ఆంత ఆత్మవిశ్వాసంతో జీవిస్తూ ఉన్నారు. మరి దీనికి కారణం డిఎస్ నకారా వారికి ఈ రోజున ప్రతి పెన్షనర్ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమానికి మెమెంటో దాత మ్యూజియం సీనియర్ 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 నాయకులైనటువంటి శ్రీ పివి నరసింహారెడ్డి గారిని కోరుకుంటున్నాను. వారికి ఒంగోలు యూనిట్ ఉపాధ్యక్షులు జీవి సుబ్బారావు గారు పంపించారు. తర్వాత మైక్ ఎవరు పర్లేదండి. శ్రీ రామసుబ్బారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రామసుబ్బారెడ్డి గారు వారికి పాపారావు గారు బొకే అందిస్తారు.
సన్మానం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ప్రభాకర్ గారు, కాళిదాస్ మన సంఘానికి పితామహులు పేరయ్య గారు.
సార్ అందరూ కనపడతారు, కొద్దిగా వెనక్కి జరగండి. బ్యాక్, జస్ట్ బ్యాక్. ఒక నిమిషం.
డిసెంబర్ పదిహేడో తారీఖు అకారా గారి వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా.